ఈ రోజు మంగళగిరిలోని కొలనుకొండ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అనంత శేష స్థాపన కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు చంద్రబాబుకి ఘన స్వాగతం పలికిన హరే కృష్ణ నిర్వాహకులు పూజా కార్యక్రమాల్లో భాగంగా పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అర్చన అనంతరం ఆశీర్వచనం అందుకొని ఈ యజ్ఞ వేదిక దగ్గరకు వస్తారు హరే కృష్ణ నామాన్ని ప్రతిధ్వనింపచేస్తోన్న ఇస్కాన్ మనందరికీ తెలుసు ఈ ఆధునిక ప్రపంచంలో అన్ని దేశాలకు అంతర్జాతీయ స్థాయిలో మార్గదర్శనం చేస్తున్న ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఎంత విస్తారంగా ఉందో ఎన్ని అసంఖ్యాక దేశాలకు మార్గదర్శనం చేస్తుందో అన్ని దేశాల్లో కూడా ఇస్కాన్ తన భక్తి కాంతుల్ని పంచుతున్నది యుఎన్ఓ అనేది ఒక ప్రపంచ స్థాయి ప్రభుత్వ సంస్థ అయితే మరి ఒక స్వచ్ఛంద సంస్థగా ఆధ్యాత్మిక సంస్థగా ఆలయ సంస్థగా భక్తి ప్రపత్తుల్ని సంస్కారాన్ని సహృదయాన్ని ప్రపంచానికి పంచేందుకు ఇప్పటికీ నాలుగు వందల కోట్ల భోజనాలని సమర్పించింది ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ఈ అక్షయపాత్ర ఫౌండేషన్ కి స్త్రీల ప్రభుపాద వారు ఒక మాట చెప్పారు వారు కలకత్తాలో ఉన్నప్పుడు ఒక దగ్గర అందరూ తిని అంటే బాగా తిన్నాక మిగిలిన ఆహార పదార్థాలని పేద పిల్లలు వచ్చి వాటిని తీసుకుంటున్న దృశ్యాన్ని చూసి స్త్రీల ప్రభు పాదవారి హృదయం కరిగిపోయింది ప్రపంచంలో ఏ పిల్ల ఏ పిల్లవాడు కూడా ఆకలితో ఉండకూడదు అని ఆ రోజు ప్రతిజ్ఞ చేసుకుని అక్షయపాత్ర ఫౌండేషన్కు అది స్ఫూర్తిగా నిలిచింది అక్షయపాత్ర ఫౌండేషన్ చైర్మన్ బృందా చంద్రబాబు నాయుడు గారు గౌరవ మంత్రి అదిగో పూర్ణాహుతి పూర్ణాహుతి కార్యక్రమం అందరూ సత్తా శబ్దరూప నమస్తలు అందిద్దాం స్వామీజీకి শব্দই সুদর্শন পূর্ণাতি্যক্রম প্রাণধী সুদর্শন স্বামী প্রাণাধী শুন্ধে পূর্ণাতিম জুহোতিমূর্ণা అశ్యా ప్రతిష్టతి ఇదం విష్ణుర్విచక్రమే అన్ని వేళల మధ్య సర్గాలని వేద మంత్రాల మధ్య ధ్వానాల మధ్య ఓం నమో భగవతే నారృసింహాయన మత్తేజత్తేజసే ఆవిరావిర్భవ वज्रणक वज्रणकदंत्रकर्माजयान् रन्धय रन्धय तमोग्रहकृतस्वाहा क्षौ नमः उग्रं वीरं महाविष्णुं फलन्तम् सर्वतोमुखं भीषणम् भद्रम् भृत्य मृत्युम् नमाम्यहम् ओम् नम कृष्णाय गोविन्दाय गोपीजनवल्लभाय पराय परमपुरुषाय परमात्मने ममन्त्रयन्त्रतन्त्रौषडत्र यत्राणि सम्मरदम् हर ॐ नमो भगवते महापुदर्शनाय दीप्त्रे ज्वालापरीदाय सर्वदृक् हुम्बट्ब्रह्मणे परञ्ज्योतिजे चहस्रार हुम्बटे ॐ ओम...